Sri Ramadevuni katha Nagambhattu Kashi ప్రయాణం. అనగనగా పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకొక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వీరు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నేళ్లయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్లి ధనము సంపాదించుకోవలయునని బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమయ్యిరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళితే గంగా స్నానము దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం కూడా దొరుకుతుంది. మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగారు. మీరు ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకుని వెళ్లి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నేళ్లయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామ లక్ష్మణులనిద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా విశ్వామిత్రునితో రామ లక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబలనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్యను శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకవరము చేత 14 ఏండ్లు అరణ్యవాసములో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుని పోగా లంకాపురమున కేగి లంకా దహనము చేసి రావణాసురుణ్ణి వధించి విభీషణునకు పట్టము గట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి 5 లక్ష్మీవారములు పూజలు చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునకు నైవేద్యము పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు తినవలెను. ఈ విధముగా 5 లక్ష్మీవారములు పూజ చేయవలెను. నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులుతూగదురు. అలాగున కొంతకాలమయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలననుకున్నాడు. కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెము ధనము మూటగట్టుకుని కాశీ కావడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు కథ విడవకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్లిపోయెను. ఆ మరునాడు కుమారుడు ఆయవారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రామ్మ అని పిలిచెను. వంటవేళ పొద్దున్నే దాసి పాచి పనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువుగాని రావమ్మా అనెను. ఇప్పుడేమి కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగనే వెళ్లిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్ని దొరలి ఇరుగు పొరుగు వారికి ఇండ్లకు వెడలిపోయెను. పూర్వము నుంచి ముష్టి ఎత్తుకుని చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెళ్లిపోవచున్నదట. అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకుని లాగినదట. సగము అంచు వారికి, సగము అంచు పొరుగు వారికి వెడలిపోయినదట. మరుసటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్లి వారింటిలోనున్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకుని వస్తా అని రెండు దగ్గర పెట్టి చూడగా రెండు అతికిపోయేనట. మాది అని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడుగగా మాదే అని వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథ చెబుతాను వింటావమ్మా అని అడిగాను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాట చేసుకుని బ్రతుకుతా గాని రామదేవుని కథ మాత్రము విననన్నది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్లిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెడలి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీకి వెడలిన నాగంభట్టు తిరుగు ప్రయాణమయి ధనము మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరము వచ్చేసరికి ఆయన ఊరి చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాళ్ళు కడుగుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుపోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి, మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమున ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయినది అని జరిగినదంతా తండ్రికి చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? సరే అలాగే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నెడుకుని వెళ్ళుచుండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లినిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, అక్కరలేదని చెప్పెను. మరలా కొంత దూరము పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెలనిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలనిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కాని మా గురువు గారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారము ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అనెను. మీ గురువు గారు ఎక్కడున్నారని అడుగగా పలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరునిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతట గురువు బ్రహ్మచారి గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా? కాని వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకిష్టమైతే చేయండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్లి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు గట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాలు నారాయణమ్మనిచ్చి పెండ్లి చేశాడు. వారక్కడనే కూర్చుని కథ చెప్పుకున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరముల భూమి దారపోస్తాను, పుచ్చుకోవలసిందిగా చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము కదా, అయితే పుచ్చుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అయిన తరువాత ఓ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది, అనుభవించమని 4 ఎకరాల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయెను. ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నేళ్లయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారిపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్య దంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్య దంపతులున్నారు, వారిని తీసుకువచ్చి దారపోయుండని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయము లేచి 16 మంది బోయిలను పల్లకిని పంపిరి. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావలసిందనిరి. మేము రామదేవుని కథ చెప్పుకొనుచుంటిమి, మీకిష్టమైతే కూర్చుని కథ వినండి అనగా బోయిలు కథ విన్న తరువాత ఆ పుణ్య దంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్లిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చుని ఆ గృహము, ఆ ధనము, 4 ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొనుచుండిరి. కొన్ని దినములయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నేనెల్లి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమయి వెడలెనట. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొనుచుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండెనట. ఆ గొల్లవాడిని చూచి ఈ గ్రామములోని విశేషాలేమిటి అని అడిగెను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకుని కూర్చుంటిని. నా వ్యవస్థ ఇలా ఉంది బాబు అనెనట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినుదవాయన్ని అడిగెను. అలాగే వింటాను చెప్పమనెను. రామదేవుని కథ వ్రత విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెము కళ్ళు కనిపించెనట. ఓహో, కథలోనే ఇంత మహత్యముంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పమనెను. అది రామదేవుని మహత్యము. 5 లక్ష్మీవారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలెను. ప్రసాదము 5 ఉండలను చేసి రామదేవుని ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని వెడలిపోయెను. తిరిగి కొంత దూరము వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూచి, ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగెను. నాయన, నా భార్యా బిడ్డలు పరారైనారు, నా రాజ్యము పరాయి రాజులు తీసుకొనిరి, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పెను. నేనొక కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ ఎనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. ఆ రాజుగారు వ్రతం చేసుకొనగా పరారైన భార్యాబిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసినదిని మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుడునో కాను, ఇది రామదేవుని కథ మహత్యము. మీరు 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరలా కొంత దూరము వెళ్ళగా ఓ స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయింది. నా భర్త దేశాంతరం వెడలినాడు. నా తల్లి తండ్రి అత్త మామలు కొన్నాళ్ళు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగను చూస్తాము అని వదిలేసినారు. కాబట్టి నా అవస్థ ఇలాగ ఉన్నది బాబు అని చెప్పినది. అప్పుడు నేనొక కథ చెబుతాను వింటావా అనెను. అలాగే వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరము వెడలిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్మలను మేము పూజ చేసుకుంటాము చెప్పమని అడిగెను. ఇదంతా రామదేవుని కథ మహత్యము. 5 లక్ష్మీవారములు, 5 ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానమంతా చెప్పి కొంత దూరము వెళ్ళుసరికి ఓ గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక ఇల్లాలి ఇంటికెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం గనుక కుదరదు, ఇల్లు లేదు, వెడలిపొండు అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పెను. ఇప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెడలి స్నానము చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఎరుగు వద్దకు వచ్చి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి యందు రామదేవుని పటము పెట్టి కథ చదువుకొనుచున్నాడట. ఎంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదం ఇచ్చాడట. ఆమె పుచ్చుకుని లోపలికి వెడలిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకుని అక్షింతలు తల మీద వేసుకుని ఇంటి మీద వేసి వెళ్లిపోయెను. ఇతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయవారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకుని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలుకగా, ఇది మనిల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని చెప్పితిరి. అప్పుడతను ఓ కోనేరైనా చూపించమనెను. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరున్నదని చెప్పి తిని. ఇతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట యారవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఓ పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి యందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదముగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనిచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకు ఇచ్చినాడు. నేను లోపలికి వెళ్ళిపోయి తిని. ఇతడు కొన్ని అక్షతలు తల మీద వేసుకుని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనముగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యము అని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాల, పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడు చెప్పు అనగా ఈశాన్యమూలగా వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మాటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునకు కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మిమ్ము పూజించుకుంటాం అనెను. మీ ఇంటికిప్పుడు రాను, రామదేవుని వెతుకుచూ వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినది. మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్ము మేము పూజించుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, రావడం నాదే తప్పు అనెను. నేను ఏ దేవుడను కానును, ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పెను. రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికొచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకుని కథ చెప్పుకుని అష్ట ఐశ్వర్యాలతో అష్ట సంపదలతో తులతూగుచున్నారట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రనక అరణ్యలంబడపడి వెళ్ళుచుండగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్ఛిల్లి ముఖము తిరిగి పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ముసల బ్రాహ్మణ వేషముతో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి మా ఇంటిలో భోజనము చేద్దువు గాని రమ్మనెను. నేను భోజనము మాత్రం చేయను, నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించు, స్నానము చేస్తానన్నాడట. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరున్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనం లాగా మారిపోయెను. లోపలికి వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంటిలో భోజనము చేయుదురుగాని రమ్మన్నారట. నేను భోజనము మాత్రం చేయను, రామదేవుని వెదుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేను రామదేవుణ్ణి అని చెప్పెను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమున నాగాభరణముతో శిరస్సున గంగతో పక్కన పార్వతీదేవితో త్రిశూలం త్రినేత్రముతో నందివాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రము చేసెను. అని స్తోత్రము చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షం కావలయునని కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికతో మెరుగుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖ చక్ర గదాధరుడై నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. అప్పుడు హరిని కూడా ఈ విధముగా స్తోత్రం చేసెను. అని స్తోత్రము చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు ప్రత్యక్షమవ్వాలనెను.
అని స్తోత్రం చేసేసరికి హనుమ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తా, కాని భోజనమైన తరువాత నాతో వస్తానని అభయహస్తమిస్తే భోజనం చేస్తాను నేను. అప్పుడా సీతమ్మ తల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి కంచాలు పైడి పీటలు వేసి వారి బంధుకోటి పరివార సహితముగా నారాయణ భట్టుకు సీతా మహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనములు చేసి కర్పూర తాంబూలములు వేసుకుని తర్వాత నాతో వస్తానని అభయహస్తమిచ్చావు, కావున మా ఇంటికి నాతో రావలసినదని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు, రామదేవుడు వెనుక తాను బయలుదేరి వెళ్ళుచున్నారు. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూచెను. అప్పుడు ఆ రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛవచ్చి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి, ఏమి ఇలాగున పడిపోయినావు? నాతో నడవలేని వాడువు నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్యులు తెలుసుకోలేరు. మీ మహత్యం తెలుసుకొనుటకు నేనింత వాడిని. నా తప్పును క్షమించి నాతో రావలసినదని రామదేవుణ్ణి నారాయణ భట్టు ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళినావో వారి ఇళ్ళ నన్ను కూడా నీ భుజాలపై ఎక్కించుకొని తీసుకెళ్ళమనెను. అప్పుడు నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చుని రామదేవుని కథ చెప్పుకొనుచున్నారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించెను. మరి కొంత దూరము వచ్చేసరికి స్త్రీ ఇల్లు వచ్చెను. అచ్చట వచ్చేసరికి స్త్రీ ఆమె భర్త కూర్చుని కథ చెప్పుకొనుచున్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించారట. మరికొంత దూరము వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము. నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజలు చేసుకుని కథ చెప్పుకొనుచున్నారు. వారిని మెచ్చి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు నెడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇక కొంత దూరము వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వచ్చినదట. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనుచు బంగారపు తూగుటుయ్యాలలో ఊగుచున్నారు. వారిని మెచ్చి ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఇచ్చి కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తమ ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు కడుగుచున్నటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చి మర్యాద చేసినదట. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్నిలా మర్యాద చేయనక్కర్లేదు, నేను రామదేవుని తీసుకువచ్చుచుంటిని. నీవు నీ భర్త మా ఇంటికి రావలెను, మనమందరం పూజ చేసుకుందాము అని చెప్పెను. అప్పుడు ఆమె సంతోషముతో అలాగే వస్తాననెను. నారాయణమ్మ ఆమె భర్తతో నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామము పొలిమేరకొచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూసి పరుగున పోయి వారు తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు అని పరుగు పరుగున వెడలి చెప్పారు. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగున వచ్చి సంతోషముతో కుమార్తెను కౌగలించుకోబోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను. మీరు మా ఇంటికి వెళ్ళి నాలుగు మూలలా దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక, పంచదార, ఆవు పాలు కలిపి ప్రసాదంగా 5 ఉండలు చేసి పూజకు అన్ని సిద్ధం చేసి నాకు కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చేదనని చెప్పెను. వారు సంతోషముతో ఇంటికి వచ్చి నాలుగు మూలల దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి నాలుగు మూలల వెదకగా ఒక పుచ్చుపీట కనిపించిందట. ఆ పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి కుమారుడు చెప్పిన ప్రకారంగా సిద్ధపరిచారు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజములపై నెక్కించుకొని ఆ గ్రామము నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలను ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదము పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనముగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో అనెను, అపరాధిని కాబట్టి నాకు ఉన్న ఈ పుచ్చుపీటయే సింహాసనమనుకుని దయ ఉంచి తమరు కూర్చుండవలసినదని వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునికి జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అందు హనుమ, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్నాది సపరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలసినారట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలోనే ఎక్కడ నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడుగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటాము అనెను. నాగంభట్టు గారు పచ్చని పందిరులు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణ భట్టు పెళ్లి చేశాను. నారాయణ భట్టు పెళ్ళైన తరువాత నాగంభట్టు భార్య, నారాయణ భట్టు భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతము చేసి 5 లక్ష్మీవారములు, 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యము పెట్టి కథ మానకుండా చెప్పుకొనుచున్నారట. వారి భక్తికి మెచ్చి రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్ట ఐశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. శ్రీరామదేవుని కథ సంపూర్ణం. జై శ్రీరామ్.